జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, కాంగ్రెస్ పాలిత రాష్ట్రం ఒకటి ఐసిస్ తీవ్రవాదులకు సకల సౌకర్యాలను అందిస్తుంది. సరే, ఎందుకో ఆ రాష్ట్రం ఏదో, ఆ కథ ఏందో ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? ఎంత దారుణమైన వార్త చూడండి ఇది. నేను ఇంతకు ముందు కూడా చెప్పిన, ఈ కాంగ్రెస్ పార్టీ మన దేశానికి చెందినటువంటి పార్టీ కాదు, దీనిని బ్రిటిష్ వాళ్ళు స్థాపించినారు అని. సరే, ఆ తర్వాత ఎంతోమంది త్యాగ ఫలితం పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ విషయాలన్నీ కూడా మీకు తెలిసిందే. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీగా మారిపోతా వచ్చింది. అప్పట్లో అప్పటి మన ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ నేను యాక్సిడెంటల్ హిందువునన్న విషయం ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయిన విషయం మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. యాక్సిడెంటల్ హిందూ ఏంది? అసలు నేను హిందువుని చెప్పుకునే దానికి గర్వపడాలా? అట్లాంటిది నేను యాక్సిడెంటల్ హిందూ అని చెప్పుకోవడం ఏంది? మరి గలీజ్తనం కాకపోతేనా? ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆయన అన్న మాట నిజం కూడా కావచ్చు. ఎందుకంటే నెహ్రూ ఆయన కూతురైనటువంటి ఇందిరాగాంధీని ఒక ముస్లింకి ఇచ్చి వివాహం చేశాడు. సరే, కొంతమంది వచ్చేసి ఆయన ముస్లిం కాదు, ఆయన పార్సీ అని చెప్పి కొంతమంది అంటారు. సరే, ఇట్లా ఏదో రకరకాలుగా అంతా కూడా జరిగినాయి. ఆయన పేరు ఫిరోజ్ జహాంగీర్ గాంధీ అయితే ఆయన ఏదో గాంధీ మీద అభిమానంతో నేను గాంధీ అనేది తీసేసి గాంధీ అని పెట్టుకున్నానని చెప్పేసి అవి కూడా కొంత సృష్టించారు. ఇక్కడ మనం ఒక మాట స్పష్టంగా మాట్లాడుకోవాలా, మన దేశ చరిత్రను తల్లకిందులు వేసి మనల్ని ఎవరైతే లూటీ చేశారో, ఎవరు ఈ మొఘల్ పాలకులంతా, ఈ తురకలంతా కూడా వాళ్ళనేదో గొప్ప హీరోలుగా వీరులుగా చిత్రీకరించి వాళ్ళ చరిత్ర మన దగ్గరే చదివించిన దౌర్భాగ్యపు పార్టీ ఇది. అలాంటి వాళ్ళకు చరిత్రను మార్చేది, చరిత్రను తలకిందులు చేసేది పెద్ద విషయం అదే, అవునా కాదా? అంతేకాకుండా వీళ్ళు పాకిస్తాన్ పట్ల కొంత సానుకూలంగా వ్యవహరిస్తూ వచ్చారనమాట. ఎవరో ముఖ్యంగా ఈయన జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, వాళ్ళ ఖాందాన్లో అంతా కూడా. ఇక ఆ తర్వాత నుంచి కాంగ్రెస్ పార్టీ వేగంగా ముస్లింల పార్టీగా మారిపోయింది. ముస్లింల ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ పాకులాడటం మొదలుపెట్టింది. హిందువులను రెండవ తరగతి పౌరులుగా పరిగణిస్తా ఈ దేశంలోని సంపద పైన మొదటి హక్కు ముస్లింలదే అనే స్థితికి కాంగ్రెస్ పార్టీ చేరుకునింది. ఎవరున్నాయింది ఇది? ఎవరున్నాయింది అంటారే? చెప్పండి, ఎవరున్నాయింది? ఏ తమాషాలు ఇవంతా కూడా. అంతేకాకుండా మొన్ననే మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతా కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఒక తీవ్రమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను ఇంతకుముందు కూడా ఒక న్యూస్లో చెప్పా, ఒకవేళ భారతీయ జనతా పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ హిందువుల పార్టీ, ఏమే హిందువులు అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ హిందువులు అని చెప్పేసి వాళ్ళు కానీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారనుకో, మామూలుగా ఉండదు. వీళ్ళకు ఒల్లి మీద గుడ్డ ఒకరు కూడా నిలబడదు, చింపుకునేదాకా నిద్రపోరు.
కానీ వాళ్ళు మాత్రం ఇలాంటి స్టేట్మెంట్లు వందలు కాదు, వేలు కాదు, అంతకు మించి కూడా ఇస్తారు. నిజానికి ఇది చాలా అంటే చాలా పెద్ద స్టేట్మెంట్. అంటే కాంగ్రెస్ పార్టీ అసలు రంగు ఇప్పుడు ఈ విధంగా బయటపడుతుందన్నమాట. ఇక్కడ తెలంగాణలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీని నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నారో వాళ్ళంతా కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలా, ఆత్మ పరిశీలన చేసుకోవాలా. అంటే ఆయన చెప్పిన దాని ప్రకారం కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళంతా, ఆ కాంగ్రెస్ పార్టీ వీర విధేయులంతా కూడా అప్పుడు ముస్లింలు అని అర్థము ఏంది అది ఒకసారి ఆలోచించండి. సరే, ఇక అసలు విషయానికి వద్దాం. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండాలి. ఇక కర్ణాటకలో జుహైబ్ హమీద్ షకీల్ మన్నా అనేటటువంటి ఒక జిహాదీగాడు ఉన్నాడనమాట. వీడొక ఐసిస్ తీవ్రవాది. తీవ్రవాది మాత్రమే కాదు, ఐసిస్ హ్యాండ్లర్ కూడా. ఈ జుహైబ్ హమీద్ షకీల్ మన్నా వీడు ఇటు చూడండి ఆ స్వామి, నలుగురు పేర్లు పెట్టుకొని తెచ్చాడు. వీడు ఒకడైనా, వీడి పేరు చదవాలంటేనే రెండు నిమిషాలు పడుతుంది నాకు. వీడు కర్ణాటకలో ముస్లిం యువకులను రెచ్చగొట్టే ప్రసంగాలతో ఆకర్షించి వాళ్లకు జిహాదీ బోధనలతో విషాన్ని నింపి వాళ్ళను ఆ తర్వాత ఐసిస్లోకి జాయిన్ చేసేవాడు అనమాట. ఆ రాడికలైజ్ అయినటువంటి ముస్లిం యువకులను టర్కీకి పంపించి టర్కీ మీదుగా సిరియాలోకి పంపించేటోడు. ఆ విధంగా సిరియా వెళ్ళినటువంటి ఆ యువకులు ఐసిస్ తీవ్రవాదులను కలిసి ఐసిస్ తీవ్రవాద సంస్థలో చేరిపోయేవాళ్ళు అనమాట. ఈ ఐసిస్ అనేది అంతర్జాతీయ తీవ్రవాద సంస్థ. నిజానికి ప్రస్తుతం ఆల్ ఖైదా కంటే ఈ ఐసిస్ తీవ్రవాద సంస్థే అతిపెద్ద తీవ్రవాద సంస్థ. అటువంటి ఐసిస్ తీవ్రవాద సంస్థకు హ్యాండ్లర్లుగా ఈ కర్ణాటకకు చెందినటువంటి ఈ షకీల్ మన్నా పనిచేస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఈ విషయాన్ని పసిగట్టినటువంటి మన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయినటువంటి ఎన్ఐఏ వాడిని పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైల్లో పెట్టారు. ఆ జైలు కూడా ఏండాది, కర్ణాటకలో ఉండాది. ఆ జైలు పేరు వచ్చేసి పరప్పన అగ్రహార సెంట్రల్ జైలు. ఈ పరప్పన అగ్రహార సెంట్రల్ జైలు బెంగళూరు శివార్లలో ఉంటుందన్నమాట. ఇక కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పి చెప్పుకున్నాం కదా, దీంతో ఈ ఐసిస్ తీవ్రవాది అయినటువంటి ఈ షకీల్ మన్నాకు ఎలా పట్టణ పగ్గాలు లేకుండా పోయినాయి. జైల్లోనే స్వేచ్ఛగా జీవితం అయితే గడపసాగినాడు. ఇప్పుడు వాడు దేశద్రోహి, సరే మన దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, పక్కన మన శత్రు దేశాలు సంకలనం నాకుతాడు, వాటి ముడ్డి నాకుతాడు, వాటి వాళ్ళ కోసం ఏం చేసేదానికైనా సిద్ధపడిపోయినాడు. వాడిని ఏంది ఆ జైల్లో పెట్టి వాడిని మేపేదా, వాడిని తొక్కి పట్టి నార తీసినామా, వాడి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండే కాడికి లాగి అవతల బార దొబ్బినామా, తర్వాత వాడిని నిలబెట్టి కుక్కను కాల్చినట్టు కాల్చి అవతల బార దొబ్బినామా, అట్టుండాలి. కానీ ఓడిని జైల్లో పెట్టి ఓడిని మేపి కాదు. ఎవడిని ఆయన సొమ్ము ఎవరికి పెడతారు? ఏంది చట్టాలు, ఏంది ఇదంతా కర్మ కాకపోతే. ఈ పరప్పన్ జైల్లో వీడు సకల సదుపాయాలను పొందుతాడు. వీడి బ్యారెక్లో ఒక టీవీ కూడా ఉండదంట. అంటే అది ఆయన టైంపాస్ కోసమా? అంతేకాకుండా వీడి దగ్గర రెండు సెల్ ఫోన్లు కూడా ఉన్నాయంట. ఆ సెల్ ఫోన్లతో ఈ షకీల్ మన్నాగాడు ప్రతిరోజు కూడా తీవ్రవాదులతోనూ ఈ జిహాదీగాళ్ళతో మాట్లాడుతా మన దేశంలో బాంబు పేలుళ్లకు పథక రచన చేస్తున్నాడంట. అంతేకాకుండా సిరియాలో ఉన్నటువంటి ఐసిస్ తీవ్రవాదులతో టచ్లో ఉంటా తన జిహాదీ కార్యక్రమాలను సాగిస్తాడంట. అంతే, ఈ విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. వీడికి సంబంధించి వీడు చేస్తున్నటువంటి పనులు, వీడు సెల్ ఫోన్లో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలతో సహా ఒక వీడియో అయితే బయటకు వచ్చింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఒక సీరియల్ రేపిస్టు వాడు ఒకడు, ఒకరు కాదు మొత్తం అది జైలా లేకపోతే అది ఏమైనా ఇంకేమైనా కొంప అన్నట్టు అది ఆడ అర్థమవుతుందా? మందు విందు చిందు కత్తలు అవి మామూలుగా లేవు. జనాలు అయితే ఆ లోపల వాళ్ళంతా ఖైదీలంతా కూడా తాగి విపరీతంగా డ్యాన్సులు, లోపల మందు బాటలు కనపడుతున్నాయి, సెల్ ఫోన్లు కనపడుతున్నాయి, మామూలు కథ లేదు. ఇంకా ఈ తీవ్రవాదులకైతే అది ఏం లేదు, ఒక స్వర్గం ఉన్నట్టు అది ఆడ. దీంతో ఒక్కసారిగా బిత్తరపోయినటువంటి కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు దిద్దుబాటు చర్యలు అయితే ప్రారంభించింది. ఈ విషయం పైన దర్యాప్తును జరుపుతామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అయితే నిజానికి ప్రభుత్వ పెద్దల సహాయ సహకారాలు లేకుండా ఒక టెర్రరిస్టుకు ఈ విధంగా సెల్ ఫోన్లు ఎట్టొచ్చుంటాయి? వాడి రూమ్లో ప్రత్యేకంగా టీవీని ఎవరు అరేంజ్ చేసి ఉంటారు? వాడు ప్రతిరోజు కూడా తీవ్రవాదులతో ఏ విధంగా మాట్లాడగలుగుతున్నాడు అంటే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎవరో ఈ షకీల్ మన్నాకు సాయం చేస్తున్నారని అర్థం అన్నమాట. అవునా కదా? అందుకే ఈ షకీల్ మన్నాగాడు జైల్లో కూడా స్వేచ్ఛగా జీవిస్తా సకల సదుపాయాలను పొందుతున్నాడు. అర్థమవుతుందా? అది విషయం. అదయ్యా ఆ పార్టీ గొప్పతనమా? ఇంతకంటే ఇంకేం చెప్పాలా? చెప్పుకుంటా పోతే చాలానే ఉంటాయి, చెప్తానే ఉంటా. చూద్దాం మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.